Hi విజర్స్, ఈరోజు మరొక సరికొత్త వీడియో అయితే మేము ముందుకు వచ్చాం. అదేమిటంటే అక్కినేని naga chaitanya sai pallavi నటించిన సినిమా తండేల్ ఫిబ్రవరి ఏడో తారీఖు రిలీజ్ కాబోతుంది. అయితే ముందుగా మనకి ఈ మూవీ నుంచి ట్రైలర్ రిలీజ్ అయింది. ఆ ట్రైలర్ రివ్యూ చెప్పే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. ముఖ్యంగా గంటను కొట్టడం మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. అయితే అక్కినేని naga chaitanya sai pallavi నటించిన సినిమా తండేల్ గీతా ఆర్ట్స్ బ్యానర్లో బన్నీవాస్ నిర్మాతగా మా Chandu mondeti డైరెక్షన్లో మనకు రాబోతుంది. అయితే Chandu mondeti గతంలో కార్తికేయ, కార్తికేయ టూ, తర్వాత ప్రేమం, తర్వాత సవ్యసాచి, అంటే naga chaitanya హీరోగా ఆల్రెడీ రెండు సినిమాలు నిర్మించాడు. ఇప్పుడు మూడో సినిమా తండేల్ సినిమా డైరెక్షన్లో చేస్తున్నాడు అనమాట. అయితే ముందుగా ఈ ట్రైలర్ గమనిస్తే మనకి ఎలా ఉందంటే, ఈ ట్రైలర్ వచ్చేసి రెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్స్తో మనకి ట్రైలర్ అనేది రిలీజ్ చేశారు మూవీ టీము. అయితే ట్రైలర్ గమనిస్తే నాకు తెలిసింది, నాకు నాకు అనిపించేవి ఏంటంటే ఏమిటంటే మొట్టమొదటిగా sai pallavi రాజు మన ఇద్దరి మధ్య ఏదేదో ఉందంటారా, ఊళ్ళో అందరు జనాలు అనుకుంటున్నారంటే, వెంటనే naga chaitanya ఏమంటాడంటే, మన గురించి ఏదేదో మాట్లాడుకుంటే మనం ఏదో గొప్పలు, ఊరు మొత్తం ఊరు జనాలందరూ మన గురించి మాట్లాడుకుంటే మనం గొప్పలు అయినట్టు అంటాడు. అది కాదురా, మన మధ్య ఏదో ఏదేదో ఇంకేదేదో ఉందా ఉందంటారా అంటే, అయితే దాన్ని నిజం చేసేద్దామని naga chaitanya అంటాడు అనమాట. అంటే ఈ ఈ బాండింగ్ చూస్తే నేను నాకేమనిపించింది అంటే, naga chaitanya sai pallavi మధ్య చాలా లవ్ ట్రాక్, చాలా ఎమోషనల్ బాండింగ్, లవ్ స్టోరీ అనేది లవ్ లవ్ స్టోరీ సినిమా అనేది మనకు అనిపిస్తుంది అనమాట. అలాగే మనకి మళ్ళీ ఇంకో ఇంకో ట్రైలర్లో మనం ముందుకు వెళ్తే ఈ శివరాత్రి నుంచి మనకు రాజుగాడే తండేలు అనే ఒక ఒక వాయిస్ వినపడుతుంది అనమాట. అంటే అక్కడ ఫైట్ సీన్ ఉంటుంది అనమాట. అంటే మత్స్యకారుడి జీవితాల్లో తండేలు కావడానికి ఒక యుద్ధం, అంటే లోకల్లో స్థానికంగా ఒక పోరు నడిచిద్ది, లేదంటే ఒక పోటీతత్వం అనేది పెడతారని నాకు అనిపిస్తుంది అనమాట. ఆ పోటీతత్వంలో మనకు హీరో గెలిచి తండేలు అవుతాడని మనకు అనిపిస్తుంది. అయితే తండేలు అంటే గుజరాత్ భాషలో బోటు నడిపాడు అని అర్థం.
మరి ఆంధ్రాలో.
లాస్ట్లో మన డైలాగ్ ట్రైలర్లో వచ్చిందనమాట. అయితే ఈ ట్రైలర్ ఈ సినిమా ఈ ట్రైలర్ గమనిస్తున్నంతసేపు మత్స్యకారుడు మనకు మూవీ టీం ఆల్రెడీ మనకు ప్రకటించింది, శ్రీకాకుళం జిల్లా యొక్క మత్స్యకారుడు నిజ జీవిత స్టోరీ అనమాట. ఇది దాన్ని స్టోరీగా మలిచారనమాట. దాన్ని ఆ సినిమాగా తీస్తున్నాడు అనమాట. అయితే ఆ శ్రీ ఈ హీరో ఈ ట్రైలర్ గమనిస్తే ఆ ట్రైలర్లో కూడా లాస్ట్ మనకు అనిపిస్తుంది పాకిస్తాన్లో పాకిస్తాన్ జైల్లో హీరో ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. అంటే శ్రీకాకుళం జిల్లా మత్స్యకారుడు పాకిస్తాన్ ఎందుకు వెళ్ళాడు, ఆ జైలు శిక్ష ఎందుకు అనుభవించాడు అనేది మనకి స్టోరీ సినిమా చూస్తే మనకు అర్థమవుతుంది అనమాట. అయితే ఆ జైల్లో కూడా ఒక ఉద్యమం, హీరో ఒక ఉద్యమం నడిపినట్టు ఉంటుంది. మన దేశం యొక్క ఇండియా యొక్క గొప్పదనం అనేది చాటి చెప్పడానికి అక్కడ ఉన్న పాకిస్తాన్ల మీద చాలా యుద్ధం ప్రకటిస్తున్నట్టుంది, చాలా తిరుగుబాటు వహిస్తు వహిస్తున్నట్టుందని వహిస్తున్న తిరుగుబాటు చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది ట్రైలర్ గమనిస్తే. ఏదైనా ఇండియా ఇండియాకు గొప్పదనం రాబోతుంది. అంటే ఈ సినిమా వచ్చేసి ఈ ట్రైలర్ గమనిస్తే తండేల్ సినిమా వచ్చేసి శ్రీకాకుళం యొక్క జిల్లా యొక్క మత్స్యకారుడు మత్స్యకారుడు అంటే ఉత్తరాంధ్ర యొక్క మత్స్యకారుడు యొక్క జీవితాలకు దగ్గరగా, తర్వాత అంటే అతని జీవితం యొక్క స్టోరీని, తర్వాత మరి అతను శ్రీకాకుళం పాకిస్తాన్ జైల్లో ఆ దేశం యొక్క గొప్పదనం కూడా, అంటే ఇటు మత్స్యకారుడు యొక్క జీవితాన్ని అలాగే దేశం యొక్క గొప్పదనాన్ని కూడా మనకి చాటి చెప్పేలా ఉంది. మళ్ళీ లవ్, దీనికి లవ్ స్టోరీ కూడా మనకి బాండింగ్ చేశాడు. మరి సాయి sai pallavi కూడా ఆ తూతు మంత్రం క్యారెక్టర్లు చేయడం, తన యొక్క పర్ఫార్మెన్స్ తన పాత్రకు తగ్గట్టు ఉంటేనే సినిమాలు ఎంచుకుంటుంది అనమాట. నాకు తెలిసి sai pallavi కూడా ఎంతో కొంత స్టోరీలో ఒక కీలకమైన పాత్ర కాబోతుంది. మౌర్ని పాటలకే కాకుండా కీలకమైన పాత్రగా ఉండబోతుంది మనకు అందరూ తెలుసు. అయితే నాకైతే అలా అనిపించింది అనమాట. ఆ naga chaitanya నుంచి మరొక బ్లాక్ బస్టర్ హిట్ రాబోతుందని నాకు అనిపిస్తుంది. అలాగే ఇంకోటి సాంగ్స్, మనకి ఆల్రెడీ ఈ సినిమా నుంచి సాంగ్స్ చాలా మెలోడీగా ఎంత ఇంట్రెస్టింగ్గా వచ్చినాయి మన అందరికీ తెలుసు. అయితే దేవిశ్రీ ప్రసాద్ ఇప్పుడు దాకా మనకు మాస్ బీట్స్ చాలా కాలం అయింది దేవిశ్రీ ప్రసాద్ నుంచి మంచి melody songs, love love songs రా రాక రాక ఆర్య ఆర్య టూలో వచ్చిన సాంగ్స్ ఇప్పటి ఇప్పటిదాకా లవ్ ట్రాక్స్ దేవిశ్రీ ప్రసాద్ నుంచి ఇంతవరకు మెలోడీ సాంగ్స్ రాలేదు. ఇప్పుడు ఈ సినిమాతో తీరబోతుంది అనమాట. bujji talli song ఎంత వైరల్ అయిందో మనందరూ తెలుసు. ఆ మ్యూజిక్ కానీ ఆ మెలోడీస్ కానీ ట్యూన్స్ కానీ చాలా ఇంట్రెస్ట్గా ఉన్నాయి అనమాట. అలాగే hilesso hilessa song చాలా మెలోడీగా ఉన్నాయి అనమాట. వైరల్ ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు దాకా Thandel సినిమా సాంగ్స్ ఓన్లీ యూట్యూబ్లోనే సెర్చ్ చేశారు. ఆ సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఆ bujji talli song ఒక ఇప్పటికే వైరల్ అయింది, ఇంకా వైరల్ అయిద్దని నా ఆలోచన అనమాట. అలాగే నమో వెంకటేశ నమో నమో వెంకటేశ సాంగ్లో sai pallavi naga chaitanya ఇద్దరు అక్కడ శివుడు శివుడు దే గుడి ముందు ఇద్దరు డ్యాన్స్ చేస్తారు. డాన్సింగ్ క్వీన్ అని ఆల్రెడీ మనకి sai pallavi మనకి అందరికీ తెలుసు. మరి వాళ్ళిద్దరూ పోటాపోటీ డ్యాన్స్ చేసే సీన్ కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. ట్రైలర్ గమనిస్తే ఆ స్క్రీన్ మీద చూడాలి మనం. ఏదైనా సరే శ్రీకాకుళం యొక్క జిల్లా మత్స్యకారుడి మా మత్స్యకారుడి జీవిత చరిత్రని, అలాగే మా naga chaitanya కూడా నేను ఈ సినిమా షూటింగ్ ప్రారంభానికి ముందు కథ ఉన్న తర్వాత శ్రీకాకుళం జిల్లా మత్స్యకారుడు కథ కాబట్టి ఆ ఉత్తరాంధ్ర ప్రజలు ఏ విధంగా మత్స్యకారులు ఉంటారు, వాళ్ళ జీవిత స్టోరీ ఏంది, వాళ్ళ నిజ జీవిత యాక్టివిటీ ఎలా ఉంటాయి అని నేను తెలుసుకోవాలనే ఉద్దేశంతో వెళ్ళి అక్కడ స్వయంగా వెళ్ళి మత్స్యకారుడితో ఒక రెండు రోజులు మూడు రోజులు గడిపినట్టు మనకి అనిపిస్తుంది అనమాట. మనకు ఆల్రెడీ ఒక వీడియో ఒకటి వైరల్ అయిందనమాట. స్వయంగా చేప ఆ ఫిష్ కర్రీ చేసినట్టు naga chaitanya మనకు న్యూ ఆ వీడియో ఒకటి వైరల్ అయింది. అంటే తన ఆ క్యారెక్టర్లో జీవించాలంటే వాళ్ళ జీవిత స్టోరీ ఎలా ఉండాలి, వాళ్ళ నిజ జీవిత యాక్టివిటీ ఎలా ఉండాలి, నే తన వాళ్ళ యొక్క ప్రాస వాళ్ళ యొక్క మాటల తీరు ఎలా ఉండాలి అని తెలుసుకొని జీవిస్తా నేను నటించాలని దానికి తగ్గట్టుగానే ఉత్తరాంధ్ర వెళ్ళి అక్కడ శ్రీకాకుళం వెళ్ళి అక్కడ మత్స్యకారుడి జీవిత స్టోరీని ఆ వాళ్ళ యాక్ వాళ్ళ యొక్క యాక్టివిటీస్ని తెలుసుకోవడం కోసం వెళ్ళి అక్కడ ఉన్న ఆ రోజు వాళ్ళ వాళ్ళతో గడిపినట్టు మనకి వీడియో ఒకటి వైరల్ అయిందనమాట. అంటే అక్కడ ఉత్తరాంధ్ర ప్రజలు వాళ్ళ యొక్క జీవిత స్టోరీని ఇక్కడ తండేలు సినిమాగా నిర్మిస్తున్నారంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అది గీతా ఆర్ట్స్ బ్యానర్కి చాలా హ్యాట్సప్ చెప్తున్నారన్నమాట. ఈ సినిమా చూడాలి మరి ఏ విధంగా ఆకట్టుకుంటుంది, అంటే naga chaitanya ఈ సినిమాలో నాకు ట్రైలర్లో గమనిస్తుంది గమనిస్తున్నంతసేపు ఏమనిపించింది అంటే naga chaitanya యాక్టింగ్ పరంగా యాక్టింగ్ పరంగా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ Thandel మూవీలో యాక్టింగ్ పరంగా ఎరగదీస్తాడు అనిపిస్తుంది. ఎందుకంటే అంత లవ్ సీన్స్, అంత ఎమోషన్స్ క్యారీ అవుతున్నాయి సినిమాలో, అంత ఎమోషన్స్ క్యారీ అవుతున్నాయి అని అనిపిస్తుంది. ఫైట్ సీన్స్ కూడా, యాక్షన్ సీన్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి అనిపిస్తుంది. ఎందుకంటే మత్స్యకారుడి జీవితం ఉప్పెన ఆల్రెడీ మత్స్యకారుడి జీవిత స్టోరీ లాగే ఉంది. కాకపోతే దానికి వెరైటీగా మనకి ఇండియా యొక్క గొప్పదనాన్ని ఆ ఇండియా యొక్క గొప్పదనాన్ని కూడా ఇంక్లూడ్ చేస్తున్నారు. అసలు శ్రీకాకుళం జిల్లా మత్స్యకారుడు ఎందుకు పాకిస్తాన్ వెళ్ళాలి వెళ్ళాల్సి వచ్చింది, అక్కడ ఎందుకు జైలు శిక్ష అనిపించాల్సింది అనిపించాడు అనేది మనకి స్టోరీ మీద సినిమా చూస్తే కానీ మనకు అర్థమవుతుంది. ఏదైనా సరే ఈ సినిమా మీద చాలామందికి high hopes, high expectation create అయింది అనమాట. ఎందుకంటే naga chaitanya ఈ సినిమాతోనైనా తండేల్ సినిమా మూవీతోనైనా కంబ్యాక్ వస్తాడని చాలామంది అనుకుంటున్నారు. అసలు sai pallavi కోసం ఈ సినిమాని పదే పదే చూస్తారనిపిస్తుంది. అలా యాక్టింగ్ చేస్తుంది, అలా సాంగ్స్ పరంగా, మ్యూజిక్ పరంగా చాలా హిట్ అయింది అనమాట. దాదాపు మ్యూజికల్ హిట్ అవు హిట్ అవుద్ది అని ఈ సినిమా అనిపిస్తుంది అనమాట. చూడాలి మరి ఆ శ్రీకాకుళం యొక్క మత్స్యకారుడి జీవిత నిజ జీవిత స్టోరీని ఫస్ట్ నిజ జీవిత స్టోరీని ఉన్నది ఉన్నట్టు తీస్తున్నారు. దాన్ని కథగా మలిచి ఆ ఇండియన్స్కి ఇది దాదాపు నాలుగైదు భాషల్లో రిలీజ్ అవుతుంది అనమాట. ఇండియన్స్కి ఎలా కావాలో మత్స్యకారుడి జీవిత స్టోరీని అందరికీ యావత్ భారతదేశానికి అందరికీ చూపించాలని నాలుగైదు భాషల్లో కూడా రిలీజ్ చేస్తున్నారు. మరి ఈ సినిమా ఏ విధంగా ఆడిద్దో ట్రైలర్ అయితే నాకైతే మ్యూజిక్ పరంగా చాలా మెలోడీ పరంగా బీజిఎం పరంగా ఇంట్రెస్టింగ్ ఉందన్నమాట. అక్కడ ఇండియా యొక్క గొప్పదనం చెప్పేటప్పుడు అక్కడ వచ్చే వందే మాతరం వందే మాతరం అని అక్కడ మ్యూజిక్ కానీ చాలా ఇంట్రెస్టింగ్ తీసాడు అనమాట దేవిశ్రీ ప్రసాద్. ఆ మ్యూజిక్ పరంగా ఏమాత్రం ఎంట వంక పెట్టనక్కర్లేదు, హిట్ అయిపోయింది అనమాట మ్యూజిక్ పరంగా. మరి సినిమా చూడాలి ఏ విధంగా ఆకట్టుకుంటుందో, ఆ జనాలు ఏ విధంగా ఆకట్టుకుంటుందో, ఈ సినిమాతోనైనా naga chaitanya కంబ్యాక్ వస్తాడో చూడాలి. ఇద ఇదండి Thandel యొక్క trailer review. మీరు కనుక Thandel trailar చూస్తే మీకు మీకు కూడా ట్రైలర్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.